Hello everyone, welcome back to Rudra Developers. First of all thumbnail చూసి షాక్ అయినట్టున్నారు. నేను తమ్నైల్ గురించి మీకు పూర్తి వివరాలు అందిస్తాను. ముందుగా మా ఛానల్ని ఇంతలా ఆదరిస్తున్నందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలండి. మీరు మా ఛానల్ ద్వారా మీ ఓల్డ్ హౌసెస్ ఉన్నా కూడా ప్రమోట్ చేసుకోవచ్చు. అలాగే ఖాళీ స్థలం ఉండి ఇల్లు కట్టాలి అనుకునే వాళ్ళు మమ్మల్ని సంప్రదించవచ్చు. మెటీరియల్ కాంట్రాక్ట్ చేస్తాము, లేబర్ కాంట్రాక్ట్ అయినా కూడా మేము చేయడం అయితే జరుగుతుంది. హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతంలోనే ఇది. తమ్నైల్ ఎందుకు అలా పెట్టానంటే కింద రెంట్ వస్తుంది, పైన రెంట్ వస్తుంది, మధ్యలో మీరు ఉండ ఉండొచ్చు, షట్టర్లు కూడా రెంట్ వస్తాయి. యాక్చువల్లీ పెట్టిన పర్పస్ అదే తమ్నైల్. ఇల్లు లోన్ కట్టని అవసరం లేదు అంటే లోన్ వాటంతల అవే రెంట్ ద్వారా కట్టేయచ్చు లోన్ని. చలో వీడియో స్టార్ట్ చేద్దాము. ముందుగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. నూట పదకొండు గజాల స్థలంలో ఈస్ట్ అండ్ సౌత్ ఫేసింగ్లో ఈ ప్రాపర్టీ అవైలబుల్గా ఉంది. సొంత ఇల్లు అనేది ప్రతి ఒక్కరి కల. తన తన బడ్జెట్ని వెతుక్కుంటూ ఇల్లు సెర్చ్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు మా ఛానల్ని ఫాలో కండి. మీకు మీరు అనుకునే బడ్జెట్లో అయితే ఇల్లు అయితే దొరు ఉంటుందండి మా ఛానల్లో. ఇది కేవలం తొంభై ఐదు లక్షల రూపాయలు మాత్రమే ఈ ప్రాపర్టీ. అంటే house rent కూడా వస్తుంది. ఒకసారి మనం పైకి వెళ్దాం. ఇప్పుడు మనం వెళ్ళేది ఫస్ట్ ఫ్లోర్. వీడియో చివరి వరకు చూడండి, మొత్తం అర్థమవుతుంది. బోర్ కూడా మూడు వందల ఫీట్ల వరకు వేశారు. ఇంటి ముంగట రోడ్ వచ్చేసి ముప్పై ఫీట్ల రోడ్ ఉంటుంది. ఈ house న్యూ కన్స్ట్రక్షన్ అండి, ఓల్డ్ కాదు. ప్లాట్ డైమెన్షన్ వచ్చి ట్వంటీ ఫైవ్ ఇంటూ ఫార్టీ ఉంటుంది ప్లాట్ డైమెన్షన్. ఒకసారి మనం హాల్ దగ్గర ఉన్నాం, చూసుకోవచ్చు మనం. టీవీ యూనిట్ ఆల్రెడీ ఇంటీరియర్ కూడా చేయించారండి, ఒకసారి చూసుకోవచ్చు. ఇప్పుడు మనం కిచెన్ ఏరియాలోకి వెళ్తున్నాం. ఈ లెఫ్ట్ సైడ్లో పూజ గది ఉంది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతోటి ఇల్లు చాలా సూపర్గా కన్స్ట్రక్షన్ చేశారు. ఇది కిచెన్ ఏరియా. మీరు ఒకవేళ ప్రాపర్టీ అమ్మాలి అని అనుకునే వాళ్ళు ఈ క్రింద నెంబర్కి సంప్రదించండి. ఇదైతే చాలా బాగుంటుంది. కేవలం తొంభై ఐదు లక్షల రూపాయలు మాత్రమే. ఇది ఏరియా వచ్చేసి మీకు దమ్మాయిగూడ ఏరియాలో ఈ ప్రాపర్టీ అవైలబుల్గా ఉంది. Dammaiguda near ఈసీఐఎల్ Dammaiguda దగ్గర ఇది అవైలబుల్గా ఉంది.
నూట పదకొండు గజాల స్థలంలో ఈస్ట్ అండ్ సౌత్ ఫేసింగ్ అండి. Plot dimension twenty five into forty ఉంటుంది. ముంగట ముప్పై ఫీట్ల రోడ్ ఉంది. బోర్ మూడు వందల ఫీట్ల వరకు వేశారు. Dammaiguda దీని లొకేషన్ వచ్చేసి. మీరు ఖాళీ స్థలం ఉండి ఇల్లు కట్టాలి అని అనుకునే వాళ్ళు ఈ కింద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ పైన పెంట్ house మనం చూసేది, పెంట్ house చూసుకోవచ్చు మనము. ఇది రెంట్కి ఇవ్వచ్చు. మధ్యలో మీరున్నా కూడా కింద రెండు షట్టర్లు ఉన్నాయి, షట్టర్స్ కూడా రెంట్కి ఇవ్వచ్చు. చాలా బాగుంది. ఫ్యామ్ చిన్న ఫ్యామిలీకి చాలా బాగా సెట్ అవుతుంది ప్రాపర్టీ. విజిటింగ్ టైం పది గంటల నుంచి ఐదు గంటల వరకు మీరు ఎప్పుడైనా రావచ్చు. ఈ క్రింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది లభిస్తుంది. Thanks for the watching video. Please do subscribe అండి. ఇక్కడ schools, colleges, hostels, hospitals, near O R R అన్ని విధాలు కూడా ఈ ఏరియా Dammaiguda ఏరియా అభివృద్ధిలో అయితే ఫస్ట్ ఉన్నది. అన్ని రకాలు కూడా ఉంటుందండి ఇక్కడ. Thanks for the watching video అండి. Please do subscribe. Thank you so much.